అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కోరిక వెంటనే తీర్చుకోవడానికి ఒక శక్తివంతమైన మార్గాన్ని అయితే నేను ఇప్పుడు ఈ వీడియోతో చెప్పబోతున్నానండి. ఇప్పుడు నేను చూపించబోయే ఈ రెండు అక్షరాల మాటని మీ చేతిపైన రాసుకున్నట్లయితే ఎలాంటి కోరికైనా కూడా వెంటనే తీరిపోతుంది అనమాట. అది కూడా ఒక రోజులోనే, అంటే ఇరవై నాలుగు గంటల్లోనే మీ కోరికకు మంచి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. మరి ఆ మాట ఏంటి అనేది ఇప్పుడు మనం చూడబోయే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. చాలామంది వాళ్ళ కోరికలు తీరలేదని చెప్పి ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. కాబట్టి దానికోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అందులో విఫల విఫలం అయిపోతూ ఉంటారు. ఎంత కష్టపడుతున్నా లేదా ఒక జాబ్ కోసం కానివ్వచ్చు, దానికోసం ఎంత చదివినా కూడా గుర్తుండకపోవడము, లేదంటే టఫ్గా రావడము, లేదంటే వెళ్ళిన ఇంట ఇంటర్వ్యూ అనేది ఫెయిల్ అవ్వడము, ఇలా ఏదో ఒక ఆటంకాలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇలా ఏమీ రాకూడదు, మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం రావాలి, అన్నిట్లో మీరు సక్సెస్ సాధించాలి అనుకున్నప్పుడు ఈ పదం అనేది మీకు ఎంతో బాగా యూజ్ అవుతుంది అనమాట. అది ఎంతో కష్టమైంది కాదండి, రెండే రెండు అక్షరాలు అన్నమాట. చాలా శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. మీరు ఇది మంత్రమైన అనుకోవచ్చు, ఒక మాట అయినా అనుకోవచ్చు, ఒక పదమైన అనుకోవచ్చు, మీ ఇష్టం అండి. కాకపోతే మీరు ఎలా అనుకున్నా కానీ నమ్మకంతో ఉండాలన్నమాట. పవర్ అనేది మాత్రం రెట్టింపు ఫలితం అనేది మీకు ఉంటుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో అమ్మవారి ఆశీర్వాదం మీకు కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని మీ కోరిక ఏదైతే ఉందో అది బలంగా చెప్పుకొని ఈ ఇప్పుడు నేను చెప్పబోయే ఒక్క మాటని మీ చేతి మీద రాసుకోండి అనమాట. అది ఎక్కడ రాసుకోవాలంటే మీ ఎడమ చేయి బొటన వేలు ఉంటుంది కదండి, ఆ బొటన వేలికి పైన రాసుకోవాలన్నమాట. అక్కడ మీరు రాయాల్సిన ఆ ఒక్క మాటని బ్లూ కలర్ పెన్తో పొద్దున హోరా సమయంలో కానీ, లేదంటే మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ రాసుకోండి. రోజుకి ఒకసారి రాసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కొంతమందికి చిన్న చిన్న కోరికలు అయితే ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతాయి. ఒకవేళ కొంచెం కష్టంగా ఉన్న కోరికలు, ఏదైనా కొంచెం టఫ్ సిచ్యువేషన్స్ అయితే కాస్త సమయం పడుతుంది. కాబట్టి అలా తీరేంత వరకు మీ ఎడమ చేతి బొటన వేలు పైన అన్నమాట. అక్కడ రాయాల్సిన పదం ఏంటి అంటే గ్లీమ్, గ్లీమ్, గ్లీమ్ అన్న ఈ మాటను మీరు రోజుకు ఒక్కసారి రాస్తుంటే డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అది హోరా సమయం తెలుసు కదండి, పొద్దున ఆరింటి నుంచి ఏడింటి వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండింటి వరకు, ఇక రాత్రి ఎనిమిదింటి ఎనిమిదింటి నుంచి తొమ్మిదింటి వరకు అనమాట. ఈ మూడు గంటల సమయంలో మీరు ఒక రెండు నిమిషాలు అనేది కేటాయించి అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకొని మీ ముందే అమ్మవారు ఉన్నట్టు ఊహించుకొని అమ్మవారికి మీ సమస్యల్ని, మీ కోరిక ఏదైతే ఉందో చెప్పుకొని అది తీరిపోవాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ పదాన్ని మీ చేతి మీద రాసుకోండి అనమాట. తప్పకుండా మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే దొరుకుతుందండి. నమ్మకంతో నమ్మి ఒక్కసారి చేసి చూడండి, డెఫినెట్గా మీరు ఊహించని మార్పు అయితే మీకు జరుగుతుందన్నమాట. అలా జరిగేలా varahi అమ్మవారి పూర్తి ఆశీర్వాదం మీకు కలుగుతుంది. ఒక్కసారి నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. జరగలేదు, నాకు ఏం రాలేదు అన్న మాటకి చోటే ఉండదన్నమాట.
కాబట్టి నమ్మి నమ్మకంతో అమ్మవారు ఉన్నారు అని చెప్పి చేయండి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీ కోరిక న్యాయంగా ఉండాలి, ఎవరిని హానిక ఎవరికి హాని తలపెట్టకుండా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మీ కోరిక అనేది తీరుతుంది. అలా కాకుండా ఉన్నట్లయితే ఎంత ప్రయత్నించినా కూడా మీకు అస్సలు ఫలితమే ఉండదన్నమాట. కాబట్టి మీ కోరిక ఎంతవరకు న్యాయంగా ఉన్నదాన్ని చూసుకొని అప్పుడు మీరు అమ్మవారికి మీ సమస్యలను చెప్పుకోండి. ఇక చూసారు కదండి, ఇది ఈ వీడియో. మీ సమస్యలు, మీ కోరికలు, మీ కష్టాలు అన్నిటినీ అమ్మవారు తీర్చి అమ్మవారి పూర్తి ఆశీర్వాదం మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ దక్కాలి, అందరూ సంతోషంగా ఆనందంగా జీవించాలి అని చెప్పి మీ అందరి తరపున కూడా నేను కూడా నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అమ్మ పూర్తి ఆశీర్వాదం మనకి, మన కుటుంబ సభ్యులకి అందరికీ ఉంటే మనకు సంతోషమేగా. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా మంచి చేస్తుందన్నమాట. మరొక మంచి వీడియోతో, అమ్మవారి మంచి మంత్రంతో, మంచి వార్తతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching friends.